ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి. ఆ వీడియోలో ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయాడు. అతను జన సైనికుడు అన్న విషయం ఎవరికి తెలవదు. కానీ ఇన్సూరెన్స్ డబ్బులు ఐదు లక్షల రూపాయలు వస్తే మనోహర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ ఇచ్చేంత వరకు కూడా ఆయన ఇన్సూరెన్స్ చేశాడని, వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షలు వస్తున్నాయని వాళ్ళు పూరు గుడిసా. ఇది ఒక రోజు పనిచేస్తే కానీ గడవనటువంటి కుటుంబానికి ఐదు లక్షలు ఇచ్చారు. ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి.
నా పేరు మెండి జ్యోతి, మా ఆయన పేరు దొరబాబు. పవన్ కళ్యాణ్ గారు ఎంత సహాయం చేస్తారని మేము ఊహించలేదండి. ఎక్కడెక్కడో వింటున్నాం ఆయన చేసిన సహాయాలు, ఆయన చేసే కృషి, మంచి పనులు వింటానే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. మా కోసం కూడా ఎంత కృషి చేస్తారని మా ఆయన కనీసం ఐదు వందల రూపాయలు కట్టి ఆయనలో పార్టీలో చేరినందుకు పవన్ కళ్యాణ్ గారు ఎంత సహాయం చేశారు, ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. జనసేన పార్టీలో మా ఆయన సభ్యత్వం కట్టారన్న సంగతి కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాకు చాలా అండగా నిలబడ్డారు. ఐదు లక్షల రూపాయల చెక్కు మా కోసం పంపించి మా కుటుంబాన్ని ఆదుకున్నారు. మేము ఏమీ లేని వాళ్ళం అండి, పేదవాళ్ళం, ఇల్లు కూడా లేదు మాకు. ఆయన జనసేన పార్టీలో తిరుగుతారని మాకు వేరే పార్టీ నుంచి వచ్చే నిధులు ఏమీ రానివ్వలేదండి. అంటే చదివితే స్తోమత లేదు కదండి, కొంచెం వరకు చదివి మానేమని చెప్పి
ఆ. చదువు చదవండి, బాగా చదువుకుంటే చదవండి, ఓకేనా?
నేనే కూలి పని చేసి చదివించాను.
లే తల్లి, మేము చూసుకుంటాం, don't worry, సరేనా? మన వాళ్ళు హెల్ప్ చేస్తారులేండి, పర్లేదు. చదువుకోమ్మా, నువ్వు చదువుకో, బాగా చదువుకో.
మాకు ఇల్లు సహాయం చేస్తానన్నారు, మా పిల్లలకి చదువు సహాయం చేస్తా అన్నారు, మాకు అండగా నిలబడతానని చెప్పారండి. మేము కూడా ఉన్నంత కాలం ఈ సహాయాన్ని మర్చిపోకుండా పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరపున మా వంతు కృషి మేము చేస్తామని మేము కూడా మాటిస్తున్నామండి.